ధర్మం చేయడానికి ఎలాంటి పరిధులు లేవు. తోచింది ఏదైనా ధర్మాన్ని చేయవచ్చు. కానీ దానం చేయడానికి మాత్రం కొన్ని పరిధులు ఉన్నాయి. శాస్త్ర నియమానుసారం దానయోగ్యమైన వాటిని మాత్రమే దానంగా ఇవ్వాలి. వీటినే దశ దానాలు అంటారు. దూడతో ఉన్న ఆవు, భూమి, నువ్వులు, బంగారం, ఆవు నెయ్యి, వస్త్రాలు, ధాన్యం, బెల్లం, వెండి, ఉప్పు ఈ 10ంటిని దశదానాలుగా శాస్త్రాల్లో నిర్ణయింపబడింది. వీటినే మంత్రపూర్వకంగా దానాన్ని చేయాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. ఏ ఏ దానం వల్ల ఏ ఏ ఫలం సిద్ధిస్తుందో తెలుసుకుందాం. గోవులో సమస్త లోకాలు ఉంటాయి. పాలిచ్చే ఆవు దూడతో కలిపి బంగారు కొమ్ములు, వెండి డెక్కలు, కంచు మూపురం, రాగి తోక, నూతన వస్త్రాలతోటి అలంకరించి పాలు పితికే పాత్రను కలిసి దానం చేస్తే శ్రీ మహావిష్ణువు సంతుష్టుడై దాతకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. కృతయుగంలో హిరణ్యాక్షుని కారణంగా భూమి శూన్యంలోకి దొర్లిపోతుంటే శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని దాల్చి తన దంష్టాగ్రంపై నిలిపి ఉద్ధరించాడు. సుక్షేత్రం సమస్త సస్య సమృద్ధం అయిన భూమిని దానం చేయటం వల్ల అనంత పుణ్యఫలం లభిస్తుంది. వీరికి శివలోక ప్రాప్తిని పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. తిలదానం. తిలలు అంటే నువ్వులు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి పుట్టిన నువ్వులను దానం చేయటం వల్ల సమస్త పాపాలు నశించి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. సువర్ణ దానం. బ్రహ్మదేవుని గర్భం నుంచి పుట్టిన బంగారాన్ని దానం చేయటం వల్ల సమస్త కర్మల నుంచి విముక్తుడవుతాడు. ఈ దానంతో అగ్నిదేవుడు సంప్రీతుడై అగ్నిలోకాన్ని ప్రాప్తిస్తాడు. నెయ్యి దానం. ఆజ్యం అంటే ఆవు నెయ్యి. ఇది కామధేనువు పాల నుంచి ఉద్భవించింది. దీనిని యజ్ఞ యాగాదులందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో సమర్పిస్తారు. అంతటి పవిత్రమైన ఆజ్యాన్ని దానం చేయటం వల్ల సకల యజ్ఞ ఫలం లభిస్తుంది. ఈ దానంతో ఇంద్రుడు సంప్రీతుడై దాతకు ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. చలి నుంచి శరీరానికి రక్షణ కలిగించే వస్త్రం కేవలం అలంకారానికే కాకుండా మానాన్ని కూడా కాపాడుతుంది. అట్టి వస్త్రాలను దానం చేయటం వల్ల సర్వ దేవతలు సంతోషించి సకల శుభాలు కలగాలని దాతను దీవిస్తారు. ధాన్యదానం. జీవి ఆకలిని తీర్చేది ఈ ధాన్యం. జీవి ఉత్పత్తికి ఈ ధాన్యమే కారణం.
అట్టి ధాన్యాన్ని ఒక బండెడు దానం చేయటం వల్ల సకల దిక్పాలకులు సంతృప్తి చెంది ఇహలోకంలో సకల సౌఖ్యాలను అనుగ్రహిస్తారు. పరమందు దిక్పాలక లోక ప్రాప్తిని అనుగ్రహిస్తారు. గుడదానం. రుచులలో మధురమైనది బెల్లం. ఈ బెల్లం చెరుకు నుంచి ఉత్పత్తి అవుతుంది. బెల్లం అంటే వినాయకుడు, శ్రీ మహాలక్ష్మికి మహాప్రీతి. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సంతుష్టులై దాతకు అఖండ విజయాలను, అనంత సంపదలను అనుగ్రహిస్తారు. రజత దానం. అగ్నిదేవుని కన్నీటి నుంచి ఉత్పన్నమైనది ఈ వెండి. ఈ దానంతో శివకేశవులు, పితృదేవతలు సంతృప్తి చెందుతారు. దాతకు సర్వసంపదలు, వంశాభివృద్ధిని అనుగ్రహిస్తారు. లవణ దానం. రుచులలో ఉత్తమమైనది ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంతృప్తి చెంది ఆయుష్, బలం, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. వీటిని గ్రహణ సమయం, పర్వదినం రోజుల్లో దానం చేయటం వల్ల దాని ఫలం పదింతలు అవుతుంది. అంతేకాదు, భక్తి శ్రద్ధలతోటి చేయాలి కానీ దాన గ్రహీతకు ఏదో ఉపకారం చేస్తున్నాము అనే భావనతోటి దానాన్ని చేయకూడదు.